Praise the Lord. నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతికెను. హబక్కూకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, విశ్వాసులకు తండ్రిగా నిలిచెను. దేవుడు ఈ దినాన అబ్రహాము విషయంలో ఏ విధంగా అతను నీతిమంతుడయ్యాడో, మీరు దేవుని నమ్మిన ఎడల మీరును నీతిమంతులుగా తీర్చబడుదురు. విశ్వాస సహితమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ జీవించుదురు. ప్రభు ద్వారా మేలును పొందుదురు. ప్రతి విషయమును నమ్మకముతో ముందుకు అడుగులు వేయుడి. ప్రభువు ఆశీర్వదించి మేలుతో ప్రతి కుటుంబాన్ని నింపి ఆశీర్వాదాలతో నింపునుగాక. దేవుడు అబ్రహామునకు ఇస్సాకు అను బహుమానాన్ని ఇచ్చారు. అలాగే నీ జీవితంలో కూడా ఉన్నతమైన బహుమానాలు ఇవ్వబడుతున్నాయి. నమ్మి విశ్వసించి ముందుకు సాగండి. ప్రభువు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్మల్ని ఆయన విడిచిపెట్టక చేయి పట్టుకొని నడిపించి దీవెనలతో నింపునుగాక. మీ కుటుంబాలు దేవుని చిత్తానుసారంగా నడిపించబడి ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. అట్టి విశ్వాసమును ప్రేమతో నడుచుకునుడి. యేసయ్య మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. అది గ్రహించిన వారే ప్రభువుని సంతోషపరుస్తూ ప్రభువులో ఎదుగుదముగాక. ఆమేన్.